సో ఈ వీడియో pawan kalyan గారికి ఆయనకు సంబంధించి ఆయన దృష్టిలో ఒక విన్నపం పెట్టాలి. ఎందుకంటే మీరు ఒకప్పుడు చేగువేరాకు సంబంధించినటువంటి ఒక టీషర్ట్ వేసుకుంటే అది అతను ఎవరో తెలియదు మాకు, కాకపోతే మీరు వేసుకున్నారు కాబట్టి దాన్ని మేము వేసుకుని మొత్తం అంటే మీరే మేము అన్నట్టుగా అయితే ఫీల్ అయ్యాము. తర్వాత చేగువేరా ఏంటి అనేటటువంటిది అయితే తెలుసుకున్నాము. అలాగే చాలా రకాలు బాలగంగాధర తిలక్ అనేటటువంటి కవి రచయిత గురించి నాకైతే తెలీదు. మీరు ఎప్పుడైతే మీ janasena party ఆవిర్భావ సభలో ఇల్లేమో దూరం దారంత గతుకులు అనేటటువంటిది ఆయన రాశారు అనగానే అప్పుడు ఆయన ఎవరు అని తెలుసుకునే ప్రయత్నం అయితే మేము చేసాం. అంతేకాకుండా వారాహి అనేటటువంటిది మీరు ఒక వాహనం పెట్టుకుని వారాహి దీక్ష మీరు ఎప్పుడైతే చేశారో యావత్ తెలుగు జాతి, యావత్ తెలుగు ప్రజలందరూ కూడా వారాహి దీక్ష ప్రారంభించి తెలుసో తెలియకో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి వచ్చినట్టు ఆ వారాహి దీక్షలు అయితే చేసేస్తున్నారు. సో అలాగే ఇప్పుడు మీరు ఈ యొక్క conocarpus జాతి చెట్లు చాలా పర్యావరణానికి ప్రమాదం అని ఎప్పుడైతే మీ నోట్లోంచి వచ్చిందో ఆ చెట్లని నరికేటటువంటి ఒక ఉద్యమాన్ని అధికారులు ప్రజలు కూడా చేపట్టేశారు. నిజంగా ఆ చెట్లు అంత ప్రమాదకరమా అంటే నేను కొంతమంది ఎన్విరాన్మెంటల్ స్పెషలిస్టులతో మాట్లాడాను. వాళ్ళు చెప్పింది ఏంటంటే చాలా యూనివర్సిటీ స్టడీస్ ఉన్నాయి, అవైతే ఏమీ కాదు, అది అయితే భ్రమలో ఉన్నారు, అదైతే నిజం కాదని చెప్పారు. త్వరలో వాళ్ళతో కూడా మాట్లాడి ఒక సంపూర్ణమైనటువంటి నివేదిక అయితే మీకు ఇస్తాను. అంతవరకు ఒకసారి సంబంధిత పర్యావరణ అధికారులకు కానీ, డిఎఫ్ఓకి సంబంధించినటువంటి ఎవరైతే ఫారెస్ట్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకి కానీ, ఆ యొక్క సిటీ కమిషనర్స్ కానీ, అంటే ఒక్కసారి దీని మీద పరిశోధన చేసి సంపూర్ణమైన నివేదిక తీసుకుని దీన్ని అమలు చేయమని నేనైతే నా తరపున ప్రార్థిస్తున్నాను. అంటే ఒక చెట్టు ప్రమాదకరమా కాదా, ఈ conocarpus ఎరెక్టస్ అనేటటువంటి జాతికి సంబంధించినటువంటిది, అలాగే ఏడాకుల చెట్టు, ఈ రెండు అంటే అది వేరు ఇది వేరు, అందరూ ఒకటి అనుకుంటున్నారు, అది వేరు ఇది వేరు. చాలా తక్కువ లో ఐక్యూ నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి కూడా ఏదో ఫోన్ చేసి ఏదో మాట్లాడితే వాడు బాబోయ్ దీనివల్ల ఉబ్బసం వస్తుందట కదండి, మొత్తం ప్రపంచ దేశాలన్నీ నిషేధిస్తే ఫలానా పార్టీ వాళ్ళు ముప్పై కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ తీసుకుని ఇవన్నీ పాతేశారట కదా అని చెప్పేసి అంటున్నారు. బట్ ఈ రాజకీయ వివాదాల్లో ఇప్పుడు అటువైపు ఉన్నటువంటి నాయకుడిని ఏమనంటే బూతులతో విరుచుకుపడ్డము, లేకపోతే దాడులు చేయడము, లేకపోతే ఇంకోటి ఇంకోటి సోషల్ మీడియాలో అబ్యూజింగ్ కామెంట్లు పోస్టులు పెట్టుకోవడం అనేటటువంటిది ఆ సంస్కృతి మానవ సంస్కృతి కాదు. మా నాయకుడిని క్వశ్చన్ చేస్తే ముందు ఆ నాలెడ్జ్ మేము కూడా తెచ్చుకుని అసలు మేము డిఫెండ్ చేయేటటువంటి పరిస్థితుల్లో మేము ఉండాలి. కాబట్టి మా నాయకుడికి ఈ యొక్క ఇదిలో అంటే ఈ చెట్టుకు సంబంధించినటువంటి దాంట్లో మీరు అబాసుపాలు అవ్వకూడదు, మీకు తప్పుడు పేరు రాకూడదు అనేటటువంటి ఒక ఆవేదనతోటి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒక్కసారి మీరు కూడా దృష్టి పెట్టండి. అంటే ఒక వృక్షం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కొన్ని స్టడీస్ ఉన్నాయి, టాక్సిక్ స్టడీస్, అలాగే phytochemical analysis, environmental impact assessment, ethno botanical studies, horticultural reports. So వీటిని బేస్ చేసుకునే ఒక వృక్షం ఏదైతే ఉందో ఒక చెట్టు కానీ మొక్క కానీ మంచిగా చెడ అనేటటువంటిది తెలుస్తుంది. అంటే మేము కూడా ఆయుర్వేద ఫ్యామిలీ నుంచి వచ్చాము. సో జిల్లేడు ఆ పాలు ఏమైనా గిల్లినప్పుడు వస్తే కనుక కంట్లో పెట్టుకుంటే కళ్ళు పోతాయి. అలాగే గన్నేరు ఆ పప్పు తింటే చనిపోతారు. అలాగే నాభి అనేటటువంటి ఉంది, అది అసలు నాలుగు మీద పెట్టుకుంటే దాన్ని టేస్ట్ చెప్పే లోపలనే సైనైడ్ లాగా పనిచేస్తుంది, అది చనిపోతారు. ఇలాంటివి చాలా ఉన్నాయి యాక్చువల్గా తెలిసిందే. సో అలాగే ఈ చెట్టు ప్రమాదకరమా కాదంటే, అంటే ఈ స్టడీస్ ఏదైతే ఉన్నాయో రెండు వేల పదమూడు ఫ్లోరిడా యూనివర్సిటీ నుంచి జర్నల్స్ వచ్చి toxic study of Conocarpus erectus, అలాగే రెండు వేల పదిహేను journal about phytochemical analysis upon Conocarpus erectus, అలాగే రెండు వేల పద్దెనిమిది యుఎస్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ ఏజెన్సీ వాళ్ళు ఒకటైతే చేశారు. అదేంటంటే environmental impact assessment of Conocarpus erectus అనేటటువంటి జర్నల్ వాళ్ళు యుఎస్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ ఏజెన్సీ వాళ్ళు అయితే ఇచ్చారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ethno biological and ethno medical journal అంటే ethno botanical studies of Conocarpus erectus అనేటటువంటి దాన్ని జర్నల్ కూడా వాళ్ళు రిలీజ్ చేశారు. అదే కాకుండా రెండు వేల ఇరవైలో కాలిఫోర్నియా యూనివర్సిటీ రివర్ సైడ్ సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటిది horticultural report upon Conocarpus erectus. So వీటిని కూడా ఒక్కసారి చూడండి, స్టడీ చేయండి. వీళ్ళైతే అవి మన కోస్టల్ ఏరియాకి చాలా మంచి చేస్తాయి, ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ, తొందరగా ఎదుగుతాయి అని అయితే వాళ్ళైతే చెప్తున్నారు. సో ఏదైనా మొక్క వల్ల కానీ చెట్టు వల్ల కానీ దుష్పరిణామాలు, ఎలర్జీస్, లేకపోతే ఇంకోటి తుమ్ములో రావడం అనేటటువంటిది అది ఏ చెట్టుకైనా కామన్ గా ఉండే లక్షణాలు. అంతేకాని ప్రాణాంతకం అయిపోయి అంటే ఆ చెట్టు కింద నుంచి వెళ్తే గర్భస్రావం అయిపోతుంది, లేకపోతే పిల్లలు ఆడుకుంటే వాళ్ళకి ఆస్తమా వచ్చేస్తుంది, చర్మవ్యాధులు వచ్చేసి చచ్చినా పోవు లాంటి కొన్ని, అంటే అది మూఢనమ్మకం అనుకోవాలో లేకపోతే రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అయినా అవ్వచ్చు. అంటే తెలిసి తెలియనటువంటి కొంతమంది సామాజిక వ్యాక్తులు ఇదే పనిగా పెట్టుకుని వాటిని మొత్తం సర్వనాశనం చేసేదాకా ఊరుకునేలా లేరు. ఒక్క మా కాకినాడలోనే నాలుగు వేల ఆరు వందల రెండు చెట్లు ఉన్నాయట, వాటన్నిటిని కూడా తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారే ఇంత పోతే కనుక మనకి అసలు ఒక చెట్టు అంత ఏర్పడాలంటే ఖచ్చితంగా కనీసం తక్కువలో తక్కువ నాలుగైదేళ్లు లేదంటే పదేళ్లు వయసు ఉన్నటువంటి చెట్లు కూడా నిర్దాక్షిణ్యంగా నరికేస్తున్నారు. సో కాబట్టి దయచేసి ఒక్కసారి మీరు పునరాలోచించుకుని దీని మీద సరైనటువంటి సమగ్రమైనటువంటి అవగాహన తెచ్చుకుని దీనికి సంబంధించి అధికారులకు ఆదేశాలు ఇస్తే బాగుంటుంది అనేటటువంటిది నా యొక్క విజ్ఞప్తి. ఆల్రెడీ గోహత్యలకు సంబంధించినటువంటి దాంట్లో నేను చేసినటువంటిది ఒక వీడియోకి మీరు తక్షణమే స్పందించారు. అంటే మా ఛానల్ తరపు నుంచి చేసిన దానికి అక్కడ చాలా వరకు ఆగాయి, కాకపోతే దొంగతనంగా ఇంకా అవి జరుగుతూనే ఉన్నాయి. అంటే కొంతవరకు మేము చేయాల్సినటువంటిది మీ దృష్టిలో పెట్టాము, మీరు వెంటనే స్పందించారు. సో దీని మీద కూడా స్పందించాలని నేనైతే కోరుకుంటున్నాను. ఉంటానండి, నమస్తే.